జనగామ జిల్లా రఘునాథ్ పల్లి మండలం ప్రజా సమస్యలపై బీజేపీ పోరుబాట. ఉడత రంజిత్ యాదవ్, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి మార్చి పదహారవ తారీఖు కిలషాపురం నుంచి మాదారం పోయే రహదారికి ఆరు కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగింది. అదే శంకుస్థాపనను తిరిగి గౌరవనీయులు స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి జులై పదహారవ తారీఖు పత్తేషాపూర్ గ్రామంలో శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ ఆరు నెలలు గడుస్తున్నా కూడా కనీసం తట్టెడు మట్టి కూడా వేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ కార్యక్రమంలో మాదారం బీజేపీ బూత్ అధ్యక్షులు బాల్నే భిక్షపతి, కోటా సమ్మయ్య, వల్లల శ్రీశైలం గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆటోస్లో పోతే ఛార్జ్ కదా బాబు.
హే ముందు
ఆటో ఇంకా వెళ్తా అది వెళ్ళి బైక్ వెళ్తలేవు.
దండం పెడతా, రోడ్డు వేయండి. కిలాషాపూర్ పోయే రోడ్డు, స్కూల్ పోనీకి ఇబ్బంది అవుతుంది.
పెడతా మాకు పోవడానికి ఇబ్బంది అవుతుంది. ఈ రోడ్డు వేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు ఉడత రంజిత్ యాదవ్. మార్చి పదహారో తారీఖు గౌరవనీయులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఖిలాషాపూర్ నుండి నిడిగొండ వరకు బీటీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఆరు కోట్ల రూపాయలు పెట్టి బీటీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఆరు నెలలు గడుస్తున్నా కానీ తట్టెడు మట్టి తీయలేని పరిస్థితిలో ఈ కడియం శ్రీహరి గారు ఉన్నారు. కనీసం ఈ మాదారం నుండి ఖిలాషాపూర్ పాఠశాల కనీసం ఇరవై మంది విద్యార్థులు కాలి నడకన పోతున్నారంటే అది కడియం శ్రీహరి గారి వల్లనే. కనీసం ఒక బస్సు సౌకర్యం లేదు, ఒక ఆటో పోనీకి కూడా వీలు కాని పరిస్థితి. కనీసం టూ వీలర్ మీద పోదామన్నా కూడా భయాందోళనగా పేరెంట్స్ ఉన్నారు. ఏ ఒక్క విద్యార్థికైనా ఎవరికైనా ఏమన్నా అయితే ఆ బాధ్యత కడియం శ్రీహరి గారే తీసుకోవాలని మేము అంటున్నాం. అదేవిధంగా ఈ రోడ్డు ఈ రోడ్డు వల్ల ఎంతోమంది రాకపోకలు చాలా బంద్ అవుతున్నాయి. వెంటనే ఈ రోడ్డును మరమ్మతులు చేసి ఈ రోడ్డును బీటీ రోడ్డు కింద మార్చి రోడ్డు వేయాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా జనగామ జిల్లాలోనే టాల్ లీడర్ అని చెప్పుకునే కడియం శ్రీహరి గారు, అదేవిధంగా మీరు కాంగ్రెస్ పార్టీకి పోయేటప్పుడు నా అనుభవం కానీ నా పట్టుదల కానీ చూసి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి రమ్మన్నారని మీరే అంటున్నారు. మరి మీ అనుభవం ఎక్కడ పోయింది సార్? ఈ రోడ్డు ఇంత ఇంత ఘోరంగా ఉండడానికి మీ అనుభవం ఎక్కడ పోయిందని మేము అడుగుతున్నాం. వెంటనే మీ అనుభవాన్ని ఉపయోగించి, మీ పట్టుదలను ఉపయోగించి, మీరు పెద్ద మనుషులు, మీరు ఎంతో ఉన్నత స్థానంలో చదువుకొని వచ్చిన వారు వెంటనే వెంటనే ఈ మాదారం నుండి ఖిలాషాపూర్ పోయే రోడ్డును ప్రారంభించి రోడ్డు వేసి మా విద్యార్థులకు కాలినడకన పోయేటట్టు బంద్ చేయాలి. వారికి వారికి ఒక బస్సు సౌకర్యం కల్పిస్తే వారు మంచిగా చదువుకొని కలెక్టర్లు కానీ డాక్టర్లు కానీ అయ్యే అవకాశం ఉంది. రోడ్డు ఈ విధంగా ఉండడం వల్ల రోడ్డు ఈ విధంగా ఉండడం వల్ల వాళ్ళు చదువుకోనికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. రోజు కాలినడకన పోయి వచ్చే వరకు వాళ్ళకు కాళ్ళు గుంజడం కానీ అనారోగ్యంగా కావడం జరుగుతుంది. వెంటనే ఈ రోడ్డును పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.